ఎప్పుడూ వ్రతాలు నోముల్లో కథ ఒక ప్రధాన ఘట్టంగా చెప్తారు. ఈ కథ కూడా అత్యంత ప్రాచీన కాలం నుంచే వస్తున్నది. వ్రతంతో పాటు కథ ఆవిర్భవించిందని తెలుస్తున్నది. అయితే ఈ varalakshmi vratham, ఈ కథ కూడా అత్యంత ప్రాచీన కాలం నుంచి ఉన్నది అనడానికి అనేక ఆధారాలు కనబడుతున్నాయి. సుమారు 300 సంవత్సరాల క్రితం ప్రసిద్ధ వాగ్గేయకారుడు ముత్తుస్వామి దీక్షితుల వారు శ్రీ వరలక్ష్మీ నమస్తుభ్యం అనే కీర్తనలో శ్రావణ మాసంలో శుక్రవారం నాడు పూజించిన విధానాన్ని కూడా రచించారు. చారుమతి అనే మాటను కూడా కీర్తనలో తెలియజేశారు. అంత ప్రసిద్ధ వాగ్గేయకారుడు పేర్కొన్నాడు. అప్పటికే ఇంత ప్రసిద్ధి ఉన్నది. ఇది పురాణ కాలం నుంచే ఉన్నది అని చెప్పుకున్నాం. భవిష్యత్తు పురాణంలో ఉన్న ఈ కథ వ్రతంతో పాటు చెప్తూ ఉన్నాడు పరమేశ్వరుడే. చాలా కాలం క్రితం కుండిన నగరంలో చారుమతి అనే ఒక ముత్తైదు ఉన్నది అని ప్రారంభమవుతుంది ఈ కథ. ఇది కూడా పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తున్నటువంటి అంశం. ఈ చారుమతి వ్రతాన్ని ప్రారంభించిన మొదటి స్త్రీ. ఆమెకు ఒకప్పుడు స్వప్నంలో మహాలక్ష్మి సాక్షాత్కరించినది. ఎందుకు సాక్షాత్కరించిందంటే అమ్మవారి సాక్షాత్కారం పొందే ఒక అర్హత ఆమెకున్నది. ఆ అర్హత ఎలా వచ్చినదో ముందే చూపిస్తాడు. ఆమెకున్న సాత్విక లక్షణాలు, సాధ్వీ లక్షణాలు వివరిస్తాడు. ఆ సాధ్వీ లక్షణాలు ఉన్న కారణంగా లక్ష్మీ కటాక్షం ఆవిడకి లభించి కలలో సాక్షాత్కరించింది. సాధ్వీ లక్షణం అంటే అర్థం, సాధ్వి అంటే మంచి నడవడిక కలిగిన స్త్రీ అని అర్థం. సాధు అనే శబ్దమే స్త్రీలింగంలో సాధ్వి అయినది. మంచి నడవడిక అన్నప్పుడు ఎలాంటిదో అందులో చూపిస్తారు. ప్రధానంగా నిగ్రహం మంచి నడవడికండి. క్రోధం వస్తుంది, విసుగు వస్తుంది, ప్రతి వారికి సహజమే. కానీ నిగ్రహించుకోవడంలోనూ ఉంది అందమంతా. అలా నిగ్రహించుకోవడం సత్వగుణం. అందుకే సౌమ్య గుణాలతో ఉండడం, సాత్విక లక్షణాలతో ఉంటే మహాలక్ష్మికి సంతోషం. ఎందుకంటే అమ్మ అంటేనే సాత్విక లక్షణాల సల్లక్షణాల సమాహార స్వరూపం కనుక ఆ లక్షణాలు ఏ స్త్రీలో ఉంటాయో ఆ స్త్రీ పట్ల ఆమెకు ఒకనొక అనుగ్రహం లభిస్తుంది. పైగా గృహిణి గృహముచ్యతే అని చెప్పినట్లుగా ఇల్లాలి ప్రవర్తన మీద ఇల్లు ఆధారపడి ఉంటుంది. ఇల్లాలు ప్రశాంతంగా ఉంటే ఇల్లు శాంతంగా ఉంటుంది ఇక్కడ. అందుకే ఇల్లాలను చూస్తే ఇంటిని చెప్పచ్చు, ఇంటిని చూస్తే ఇల్లాలని చెప్పచ్చు అంటారు. గృహిణి గృహలక్ష్మి అన్నారు ఇక్కడ. అందుకే గృహలక్ష్మి గృహే గృహే అని ఇంద్రుడు మహాలక్ష్మీదేవిని స్తోత్రం చేస్తాడు. ప్రతి ఇంట్లో గృహలక్ష్మిగా నువ్వే ఉంటావమ్మా అంటాడు. రాముడు కూడా సీతమ్మతో ఇయం గేహే లక్ష్మీ అన్నాడు ఇక్కడ. కానీ గృహలక్ష్మి అంటే స్త్రీ యందు ఆధారపడి ఇంటి ఐశ్వర్యం అంతా ఉంటుంది. అందుకే ఆమె ప్రవర్తన చాలా ముఖ్యం. ఇంట్లో అందరి యందు సత్సంబంధాలు ఉండాలి అంటే స్త్రీ ప్రవర్తన ప్రధానం. అందుకే ఆ ఇల్లాలు యొక్క ప్రవర్తన మేరకు ఇంటిలో మంచి అనుబంధాలు ఉన్నాయండి. ఆ ఇంటిని వర్ణిస్తాడు. భర్త భార్య కూడా పరస్పరం అన్యోన్యమైన ప్రేమ కలిగినటువంటి వారు, ఒకరికొకరు సహకరించుకునే స్వభావం కలిగిన వారు. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు ఉండడం ఇంటికో కళ. ఆ పెద్దవాళ్ళు అత్తగారు మామగారు, వీళ్ళందరి మధ్య ఒక సత్సంబంధాలు, స్నేహపూర్వకమైన అనుబంధము ఉంది అని కథ ప్రారంభంలోనే మనకు తెలుస్తుంటుంది. ఆ విధంగా ఉన్నటువంటి ఆమెకు కలలో అమ్మవారు కనబడ్డారు. కలలో భగవంతుడు కనబడడం కూడా సామాన్యం కాదు. మనం భగవంతుడిని కలలో చూద్దామని పడుకోండి, కనబడ్డా ఆయన.
కల్లో కనబడాలన్నా అది అనుగ్రహమే. రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్తారు, కలలో భగవంతుడు కనబడినా అది సాక్షాత్కారం కింద లెక్కే తప్ప అది భ్రాంతి కింద అనుకోరాదు అని చెప్పారు. ఇక్కడ కళ అంటే ఒక సూక్ష్మ భూమిక, అది జాగ్రత్త అవస్థలో ఉన్నట్టు కాకుండా అటు నిద్ర కూడా కాకుండా ఒకానొక సూక్ష్మ భూమిక. ఆ సూక్ష్మ భూమికలోనే అనుగ్రహం లభిస్తుంది. అది యోగి ధ్యానంతో పొందుతాడు. మహాత్ములకి స్వప్నంలో కూడా అది సాక్షాత్కరించవచ్చు. అలా అమ్మవారు కనబడి, ఆ తల్లి నీ యందు నాకు దయ కలిగింది, రాబోతున్నటువంటి శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు నా వ్రతాన్ని ఆచరించు, నన్ను పూజించు అని తెలియజేసి అంతర్ధానయ్యింది. అయితే స్వప్నంలో ఉపదేశాలు కలిగినప్పటికీ తర్వాత ప్రత్యక్షంగా గురువుకు చెప్పి మళ్ళీ ఉపదేశం పొందితే కానీ అనుసరించకూడదని మంత్రశాస్త్రం చెప్తున్న విషయం. అయితే గురువులు ఎవరు అంటే పెద్దవాళ్ళే గురువులు. అందుకే ఆమె తనకు వచ్చిన స్వప్న వృత్తాంతాన్ని భర్తకు చెప్పి ఆ తర్వాత అత్తగారు మామగారికి చెప్తే వాళ్ళు చాలా సంతోషించి తప్పక ఆచరించు అని అనుమతించారు, ఆశీర్వదించారు. వారి ఆజ్ఞను శిరసావహించి ఆమె తన తోటి మిత్రులకు బంధువులకు కూడా తెలియజేసింది. వారందరూ కూడా ఎప్పుడొస్తుందా శ్రావణమాస శుక్రవారం ఎదురు చూస్తున్నారు. ఆ శుభముహూర్తం రాగానే అమ్మవారు ఆదేశించిన ప్రకారంగా షోడశోపచార పూజ చేశారు వారందరూ కలిసి. ఇక్కడ అందరూ కలిసి చేయడం కనబడుతున్నది. అందుకే శ్రావణమాసం వస్తే సనాతన ధర్మంలో ఒక గొప్ప అందం కనబడుతుంది. అనేక రకాల వ్రతాలుంటాయి. ముఖ్యంగా స్త్రీమూర్తులందరూ కూడా వస్త్రాభరణం ధరించి మహాలక్ష్ముల్లా సంచరిస్తూ ఉంటారు. త్వత్కళా సర్వయోషిత అంటాడు ఇంద్రుడు అమ్మవారితో. అంటే ప్రతి స్త్రీలో మహాలక్ష్మి కళ ఉంటుంది. అది స్త్రీని గౌరవిస్తేనే లక్ష్మీ కటాక్షం ఆ గృహస్థుకైనా లభిస్తుందండి. అది స్త్రీని గౌరవించాలి. స్త్రీ ప్రతి అవస్థలోనూ గౌరవనీయురాలే. బాల నుంచి సువాసిని నుంచి పూర్వ సువాసిని వరకు అన్ని అవస్థల్లోనూ అవస్థలకు తగ్గట్టుగా స్త్రీని ఆరాధించాలి. స్త్రీ సుఖంగా ఉంటేనే మహాలక్ష్మి ఉంటుంది. అందుకే ఇల్లైనా దేశమైనా స్త్రీని గౌరవించినప్పుడే ఇంటికి దేశానికి కూడా ఐశ్వర్యం లభిస్తుంది అని మన ఋషులు చెప్తున్న మాట భారతీయ సంస్కృతి యొక్క ఆదర్శం అది. దానికి కథ పెద్ద నిదర్శనం. అందుకు స్త్రీలందరూ కలిసి ఆనందంగా ఈ వ్రతాన్ని చేసుకుంటే స్వప్నంలో అమ్మని సాక్షాత్కరింపజేసుకునేది గనక వ్రతం అయిన వెంటనే సద్యకాలంగా అప్పటికప్పుడే అనేక ఐశ్వర్యములు సిద్ధించినట్లు చూపిస్తారు. ఇది ప్రధానంగా కథ. అప్పటి నుంచి అందరూ దీన్ని పాటిస్తూ వచ్చారు. ఎవరైనా ఒకరు పెద్దలు ఒక స్ఫురణతో పాటిస్తే దాన్ని అనుసరిస్తూ మిగిలిన వారు ఆచరిస్తారు. అలాగే చారుమతి మొట్టమొదటిగా లక్ష్మీ కటాక్షంతో, లక్ష్మీదేవి ఆజ్ఞతో, పెద్దల అనుమతితో ఈ వ్రతాన్ని చేయగా తదనంతరం అందరూ వారు పట్టినోము వీరు పట్టారు, వీరు పట్టినోము వారు పట్టారు, జగమంతా పట్టింది, అదే నేను పట్టానన్న భావంతో మనందరం ఈ వ్రతాచరణ చేస్తున్నాం. ఏవం పరంపరా ప్రాప్తం అన్నట్లుగా. అయితే కథలు జరగలేదని కాదు, జరుగుతాయి, జరిగిన కథలే చెప్తారు. అంతేకాకుండా కథల్లో సంకేతాలు ఉంటాయని చెప్పాం. ఆ సంకేతాల్లో కూడా నామ సంకేతం. నామ సంకేతం అంటే పాత్ర పేరు. పాత్ర పేరేమిటండి? చారుమతి. ఎంత గొప్ప పేరు. చారుమతి అంటే మంచి బుద్ధి కలది అని అర్థం. అంటే ఇది ఒక వ్యక్తికి పేరు కాదు, వ్యక్తిత్వం పేరు ఇది.
ఆమె స్వభావమంతా పేరులో ఉన్నది. చక్కని స్వభావం, చక్కని బుద్ధి. అందుకే మంచి బుద్ధి కలిగితే అమ్మ అనుగ్రహం లభిస్తుంది అని మొత్తం కథ యొక్క తాత్పర్యం. కనుక మనందరం అమ్మవారిని అడగవలసింది మంచి బుద్ధినివ్వమ్మా అని. అంటే ఆవిడిచ్చినప్పుడు ఇస్తుందని కాకుండా మంచి బుద్ధి తెచ్చుకునే ప్రయత్నం మనం చేస్తే అమ్మ అనుగ్రహం వల్ల అది లభిస్తుంది. ముందే చెప్పినట్లుగా ఆవేశకావేశాలు కలిగిన నిగ్రహంతో మనం వాటిని నియంత్రించుకోగలగాలి. ఎందుకంటే అమ్మవారు మహాలక్ష్మిగా ఉన్నప్పుడు ఇంట్లో కలహాలు ఉండవు, క్రోధం ఉండవు, శాంతి ఉంటుంది, తృప్తి ఉంటుంది. అందుకే ఇంటి నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళు పనులు చూసుకుని ఎంత తొందరగా ఇంటికి వెళదామా అనుకోవాలి, కానీ ఎప్పుడు ఇంటికి వెళ్తామని భయపడకూడదండి. ఆ స్థితి రాకూడదు అంటే ఇంట్లో లక్ష్మీ కళ ఉండాలి. లక్ష్మీ కళ అంటే ఏ ఇంట్లోకి ప్రవేశిస్తే ఒక శాంతి, తృప్తి కలుగుతుందో అది లక్ష్మీ కళ. అలాంటి లక్ష్మీ కళ సిద్ధించాలంటే చారుమతులై ఉండాలి. లేనప్పుడు కలహరూపిణి అయిన జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుందట. అందుకే కలహం క్రోధం వల్ల కలుగుతుంది కనుక క్రోధాది వికారాలు లేని శాంతము, సామరస్యము, సమన్వయము, ఈ మూడు లక్షణాలు పెంపొందించుకునేవారు చారుమతులవుతారు. అలాంటి చారుమతులకి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది.